నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. ఇదే బ్యాంకాక్ పట్టాయ నుండి ఇక్కడికి వచ్చాము నిన్న నైటు. ఇది ఇక్కడ వ్యవస్థ, డెవలప్మెంట్, ఇక్కడ చేసేది పనులు, వాళ్ళు చేసే వర్క్ అవన్నీ అబ్జర్వ్ చేశాము. బతుకు తెరువు కోసం ఎన్నో విధాల కష్టపడి ఏదో ఏదో విధంగా బతకాలి మనిషి అనే ఆలోచన కొద్దీ వీళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు అందరూ 20 గంటలు వర్క్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. వీళ్ళు ఇక్కడ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రతి ఒక్కరు కష్టపడి ఏదైనా పని చేసుకున్నాడు, ఆ చేపలు అమ్ముకున్నాడు, పూసలు అమ్ముకున్నాడు, ఇవన్నీ మొత్తం చూస్తా ఉన్నాం. సిటీ మొత్తం తిరిగినాం నిన్న, సిటీ మొత్తం తిరిగినాం. అది కోరల్ ఐలాండ్ అని అక్కడ పోయినాము. అక్కడ కూడా వాళ్ళు చేసే పనులు పాపం వాళ్ళు చేసే డెవలప్మెంట్ అవుతుంది, జనం వస్తున్నారు. మన తెలంగాణ జనం ఎక్కువ వస్తారు. అందులో నుంచి వెళ్ళి భారతదేశం నుంచి వచ్చిన, భారతదేశం 140 కోట్ల మంది జనాభా ఉన్నారు కదా, ఆ జనాభా కంపల్సరీ ఒక దగ్గర దగ్గర 60% ఇక్కడికి వస్తా ఉన్నారు. ఎవరిని అడిగినా కూడా నాది నేపాలు, ఇది మన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఢిల్లీ, ఏ మొత్తం ఎవ్రీథింగ్ is వాళ్ళే. ఎందుకంటే వీళ్ళు మన భారతదేశం డబ్బుతోనే వీళ్ళు బతుకుతా ఉన్నారు. భారతదేశం వచ్చిన డబ్బు వీళ్ళు ఇక్కడ ట్యాక్సీ రూపకంగా కానీ, హోటల్స్ కానీ, వాళ్ళ వస్తువులు కానీ వాళ్ళు అక్కడ వచ్చి ఇక్కడ కొనుక్కుంటారు. ఇక్కడ నేను చూడండి, నేను ఇక్కడ కొన్నాను. ఇక్కడ దీనికి 500 రూపాయలు అంటే అక్కడ మనకు 1200 రూపాయలు అవుతుంది. అంటే చూడండి మీరు ఎట్లా చేస్తున్నారు. మన భారతదేశం వల్ల, మన భారతదేశంలో ఎటువంటి కడితే, ఈ క్లబ్బులు కానీ ఇవన్నీ కడితే మన భారతదేశానికి జనం అంత వస్తారు, మన డబ్బు పోదు, మనం ఎప్పుడు దాంతో బాగా డెవలప్ అవుతాం. చాలా నష్టపోతున్నాం ఈ వ్యవస్థ. దీన్ని మనం ఈ పట్టాయాలకు వచ్చి బ్యాంకాక్ వీళ్ళంతా ప్రతి ఒక్కడు ఇండియా వరల్డ్ మొత్తం వస్తారు. కానీ మన భారతదేశం ఒక్కొక్క భారతదేశం రాకపోతే మన తెలంగాణ వైజాగ్ ఉన్నది, మనకు కాశ్మీర్ ఉన్నది, కాకినాడ ఉన్నది, ఇటు చెన్నై బీచ్ల పక్క పొంటి ఇటువంటి పెట్టి ఇటువంటి వ్యవస్థ పెడితే డబ్బు మస్తు వస్తుంది. మన డబ్బు బయటికి పోదు, మన పోరగాళ్ళు పోరు. మన ఇంకొకటి ఈ మన ఈ రేప్ కేసులు, మర్డర్లు, మానభంగాలు, విడాకులు ఇటువంటి బంద్ అయిపోతాయి. ఇది ఎందుకంటే నేను బాగా థింక్ చేశాను, ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేశాను. ఇప్పటికి నిన్న పొద్దంతా దీనికోసం తిరుగుతా ఉన్నాను. ఎందుకంటే చూసుకోండి, మన గవర్నమెంట్ కానీ, ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ వీళ్ళందరూ ఇటువంటి ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటే ఏమైందంటే వాళ్ళు ఇక గొడవలు ఉండయి, పంచాయతీలు ఉండయి. వాళ్ళు ఏం చేయాలి, ఎట్లా బతకాలి, ప్రతి ఒక్కరికి వర్క్ దొరుకుతుంది, ప్రతి ఒక్క మనిషికి వర్క్ దొరుకుతుంది. వాడు ఏం పని చేయకుండా ఉండడని అన్ని అరాచకాలు చేస్తాడు, వాడు రేప్ కేసులు చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు, దొంగతనాలు చేస్తా ఉన్నారు. ఇటువంటి ప్రతి ఒక్క మనిషికి వానికి పని ఉంటే అసలు పని మీద ఆలోచన పోతుంది. అటువంటి అన్ని అనవసరంగా ఇప్పుడు ఇది ఏంది చెత్త వ్యవస్థ, ఇదంతా మీరు అబ్జర్వ్ చేయాలి. ఆ గవర్నమెంట్ కూడా వీళ్ళకు కొంతమందిని పంపించేసి ఏం చేయాలి, వీళ్ళందరినీ ఆలోచించుకోవాలి. ఇవన్నీ ఆలోచించుకొని బాగా థింక్ చేయాలి. చేస్తే అప్పుడు మన భారతదేశం బాగా డెవలప్ అవుతుంది. మన భారతదేశం ఢీకొంటూ ఉండడం. కాకపోతే కొన్ని విషయాలు, కొన్ని తప్పులు జరుగుతున్నాయి. ఆ తప్పులను సరిదిద్దుకుంటే మన భారతదేశంగా అన్ని మన రాష్ట్రాలు డెవలప్ అవుతాయి. జై హింద్, జై గోమాత, భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.